మరగడం అలవాటు పడడం. వరుగులు, వరుగులయ్యి అంటే గింజలు లేకుండా ఎండిపోయినటువంటివి. జాలపిడుగులు అంటే వరదతో కూడినటువంటి వర్షము. కమ్ముకొను, కమ్ముకొనడం అంటే చుట్టూ ముట్టడం, ఓకే, ముసురుకోవడం. జాలరి, జాలరి అంటే చేపలు పట్టేటటువంటి వారు. మద్దతు అంటే తోడ్పాటు. ఇక పర్యాయ పదాలు. పర్యాయ పదము అంటే ఒకే పదానికి వివిధమైనటువంటి, ఒకే అర్థం కలిగినటువంటి వివిధ పదాలు. మబ్బు, మబ్బు అనేటటువంటి పదానికి మేఘము, మోయలు అనేటటువంటి అర్థము ఉంది. మోయలు అన్న మేఘాలే, మేఘాలన్నా మేఘాలే, మబ్బులు అన్నా కూడా మేఘాలే. ఇక పల్లె అనేటటువంటి పదానికి జానపదం, గ్రామము అనేటటువంటి రెండు అర్థాలు ఉన్నాయి. ఇక బర్లు, గొడ్లు, పశువులు. పర్యాయ పదం బర్లు అన్నా, గొడ్లు అన్నా, పశువులు అన్నా గేదెలు అనేటటువంటి అర్థంలో వస్తుంది. చేపలు, చేపలు అంటే ఇక్కడ ఈ పదానికి పర్యాయ పదం ఏంటంటే మెరిగలు, చందమామలు, కొర్రెలు. ఈ చందమామలు, మెరిగలు అనేటటువంటివి రెండు కూడా. మీనము, మత్స్యము అనేది చేపకి అర్థము. ఈ మెరిగలు, చేపలు, చందమామలు, బుడిగలు అనేటటువంటివి చేపల్లోనే పేర్లు. కానీ మనకి ఇక్కడ ఏమడిగాడు? పర్యాయ పదం. చేపలు అనే పదానికి రెండు సేమ్ మీనింగ్ వర్డ్స్. అవేంటి అంటే మీనములు, మీనాలు అన్న చేపలనే, మత్స్యములు అన్న చేపలనే అర్థము. కూలీ, కూలీ అంటే ఏంటి అంటే వేతనం. అలాగే భృతి కూడా, వేతనము, భృతి అనేటటువంటివి రెండు కూడా అర్థాలు. తర్వాత ప్రకృతి వికృతులు. ప్రకృతి వికృతి అంటే హృదయము అనేటటువంటి దానికి అర్థము, కందనకాయము, గుండె అనేటటువంటి రెండు అర్థాలు ఉన్నాయి. ఈ ప్రకృతి వికృతి, హృదయము, గుండె. తర్వాత ఆశే ఆశ. తర్వాత పౌర్ణమి, పౌర్ణమి అనేటటువంటి పదానికి ప్రకృతి వికృతి పున్నమి. సింగము, సింహము, సింగము, సింహము. తర్వాత నానార్థాలు అంటే ఒక పదానికి వేరువేరు అర్థాలు ఉండడాన్ని నానార్థం అంటారు. ఇక్కడ కవి అనేటటువంటి పదానికి అర్థము శుక్రుడు, పండితుడు. కావ్యకర్త, పండితుడు అనేది సేమ్ అర్థం వస్తుంది. శుక్రుడు, ఇంకొకటి ఏంటి పండితుడు అనేటటువంటివి రెండు అర్థాలు, నానార్థాలు డిఫరెంట్. అలాగే వైపు దిశ అనే పదానికి దిక్కు అని నానార్థము. దిక్కు అనే పదానికి ఒకవైపు దిశను సూచిస్తుంది, ఇంకొకటి వైపు. ఇంకొకటి ఏంటి అంటే ఆధారపడడం, మరొక ఆధారం లేదు, నీవే నాకు దిక్కు అనే అర్థంలో కూడా వాడతారు. కాలము అనేటటువంటి పదానికి సమయము అని ఒక అర్థము, నలుపు అనే అర్థం కూడా ఉంది. ఇంకా జాలరి ఉత్పత్తి అర్థము. జాలము కలిగిన వాడు జాలరి, అంటే జాలము అంటే వల, వల కలిగిన వాడు జాలరి అనే అర్థం. ఇక అక్షమునకు, అక్షము అంటే అక్షయమునకు అభిముఖమైనది ఏమిటి? అక్షయమునకు అభిముఖమైనది ఏంటి అంటే ప్రత్యక్షము. ఓకే, పరోక్షము అభిముఖమైనది. అక్షము అంటే ఏంటి? ఇది, దానికి ఎదురుగా అభిముఖంగా ఉండేది పరోక్షము. అక్షము పరోక్షము, ప్రత్యక్షము పరోక్షము, ఆపోజిట్. కానీ ఇక్కడ అక్షమునకు అభిముఖంగా ఉన్నది పరోక్షము, అభిముఖము అంటే ఎదురుగా ఉన్నది. ఉత్వసంధి, ఉత్తునకు అచ్చు.